ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ttd తిరుమల తిరుపతిలో ఘోర ప్రమాదం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో కనీవిని ఎరుగని ఘోర ప్రమాదం జరిగింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులకు టోకెన్ల జారీ కోసం ఏర్పాట్లు చేసిన కౌంటర్లలో తొక్కిసలాట జరగడంతో ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఇక విష్ణు నివాసంతో పాటు రామానాయుడు స్కూల్ వద్ద ఉన్న టోకెన్ల జారీ కేంద్రంలో తొక్కిసలాట జరిగింది. ఇక నవంబర్ తొమ్మిదో తేదీ గురువారం ఉదయం ఐదు గంటలకు తిరుమలలో టోకెన్ల జారీ ప్రారంభం కానుండగా ఇరవై నాలుగు గంటల ముందే పెద్ద సంఖ్యలో భక్తులు టోకెన్ల జారీ కేంద్రాల వద్దకు చేరుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఘోర ప్రమాదం బుధవారం రాత్రి జరిగింది. టోకెన్ల జారీ కేంద్రంలోకి భక్తులను అనుమతించే సమయంలో పోలీసులు, ttd అధికారుల మధ్య సమన్వయం లోపించటం, ఒక్కసారిగా గేట్లను తెరవటంతో భక్తులు పరుగులు తీశారు. రామానాయుడు స్కూల్లో టోకెన్ల జారీ కేంద్రంలోకి గేట్లను తెరిచిన వెంటనే పెద్ద సంఖ్యలో భక్తులు పరుగులు తీశారు. ఈ క్రమంలో మహిళలు, పెద్ద వయసు వారు కింద పడిపోయారు. కింద పడిన భక్తుల్ని తొక్కుకుంటూ మిగిలిన వారు వెళ్లిపోవడంతో పలువురు భక్తులు అపస్మారక స్థితికి చేరుకున్నారు. జనవరి పదవ తేదీ నుంచి వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభం కానుంది. దాదాపు పది రోజుల పాటు జరిగే వైకుంఠ ద్వార దర్శనం కోసం ఎనిమిది లక్షల మంది భక్తులు తిరుమలకు వస్తారని ttd అంచనా వేసింది. ఇక ఏటా వైకుంఠ ద్వార దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు తిరుమలకు తరలి వస్తారు. ఇక సంక్రాంతి సమయంలో వచ్చే వైకుంఠ ద్వార దర్శనాల కోసం దేశం నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తారు. ఈ క్రమంలో ttd పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఏటా జరిగే కార్యక్రమం కావడంతో ఈ ఏడాది వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీని ttd ఉదాసీనంగా వ్యవహరించింది. ఇక బుధవారం ఉదయం నుంచి తిరుమలలోనే తొంభైకు పైగా టోకెన్ల జారీ కేంద్రాలకు వేల సంఖ్యలో భక్తులు చేరుకున్నారు. టోకెన్ల జారీకి ఇరవై నాలుగు గంటల ముందే భక్తులు పెద్ద సంఖ్యలో తిరుపతికి చేరుకున్న ttd పోలీస్ సిబ్బంది అప్రమత్తం కాలేదు. టోకెన్ జారీ కేంద్రాలలోకి భక్తుల్ని అనుమతించే సమయంలో పోలీసుల నిర్లక్ష్యంగా ప్రవర్తించారు. గంటల తరబడి ఎదురుచూసిన భక్తులు గేట్లు తెరిచిన వెంటనే ముందు వరుసలో నిలిచేందుకు పరుగులు తీశారు. దీంతో తొక్కిసలాట జరిగింది. ఇక టోకెన్ల జారీ కేంద్రాల వద్ద అంబులెన్స్లను ఏర్పాటు చేసినా వాటిలో డ్రైవర్లు మాత్రం పత్తా లేకుండా పోయారు. తొక్కిసలాటలో కింద పడిపోయిన వారిని మిగిలిన భక్తులు అంబులెన్స్ల వద్దకు తీసుకువెళ్లినా వాటిని తీసుకెళ్లేందుకు డ్రైవర్లు లేకపోవడంతో అరగంటకు పైగా వేచి ఉండాల్సి వచ్చింది. ఆసుపత్రికి చేరేలోగా ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలో ఇరవై మందికి పైగా భక్తులు అస్వస్థతకు గురయ్యారు. గాయపడిన వారిని రుయా ఆసుపత్రికి తరలించారు.